అంబటి రాంబాబు గారి మీద ఇంటి మీద అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి, ఆ దాడి చేసిన విధానం, తగలబెట్టడం, కార్లు తగలబెట్టడం, ఇల్లు తగలబెట్టడం, దాడులు, ఫర్నిచర్ ధ్వంసం చేయడం, సుత్తులు, గరాళ్ళు, పెద్ద పెద్ద దుంగలు తీసుకెళ్ళి ఇట్లా పట్టుకొని దొంగని తీసుకెళ్ళి కిటికీలు గుద్దుతూ ఉన్నారు. ఇవన్నీ ఇంత దారుణం, అంతమంది పోలీసులున్న కనీసం ఎవరిని ఆపే ప్రయత్నం చేయకపోవడం, విడతల వారీగా ఇంటి మీద దాడి చేయడం, చివరికి ఆయన అరెస్ట్ చేయడం, తర్వాత మళ్ళీ దాడి. తాజాగా వైసీపీ ముఖ్య నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో పాటు మరికొందరు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి చూసా చూడాలని చెప్పి పోయినా కూడా పోలీసులు పోనీయకుండా అడ్డుకోవడం, ఆయన ఇంటిని చూడడానికి కూడా వెళ్ళనీయకుండా పోలీసులు వాళ్ళతో వాగ్వాదం చేస్తూ ఉంటే పోలీసులు అడ్డుకుంటుంటే నాకు అనిపించింది, అరే ఉన్నట్టుండి అంబటి రాంబాబు గారి ఇల్లు పాకిస్తాన్లోకి ఎప్పుడు షిఫ్ట్ అయ్యింది? అదేదో పాకిస్తాన్లో ఉంటే చాలా కండిషన్స్ రిస్ట్రిక్షన్స్ ఉంటే అక్కడికి పోవాలంటే, అందుకని చెప్పి పోవడం కుదరదు సార్ అన్నట్టు గుంటూరు దగ్గర ఉన్నటువంటి ఆయన ఇంట్లో పోవడానికి కండిషన్స్ ఏంటి, ఎందుకు పోనీలేదో నాకు అర్థం కాలేదు. ఏమనంటే వీళ్ళు వెళ్తే శాంతి భద్రతల సమస్య వస్తుందా? తిరుమల లడ్డూలో ఏమీ కలవలేదు, జంతువుల కొవ్వు లేనే లేదు అని సిబిఐ ఛార్జ్షీట్ ఇస్తే అంత అంత నీట్గా ఛార్జ్షీట్ ఇచ్చినా ఉంది అని జనాలకు అబద్ధం చెప్పడం కోసం పెద్ద ఫ్లెక్సీలు వేసి పాపం మహాపాపం అని జగన్, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఫోటోలు వేస్తే అది లోక కళ్యాణం కోసం. అది కదా అసలు రెచ్చగొట్టడం, అది కదా విద్వేషాలు రేపడం. ఏమీ లేనప్పుడు ఉంది అని చెప్పేయడం పాపం కాదు, ఆ తప్పు కదా వేయడం. దాన్ని పోలీసులు తీసేయాలి కదా, తీసేయకుండా దానికేమో పోలీసులు కాపలా కాస్తారట, దానికి పోలీసులు కాపలా కాస్తారట. అది తప్పు మేము తీసేస్తామని చెప్పి అంబటి రాంబాబు పోతే ఇంత పెద్ద పెద్ద కట్టెలు తీసుకొని పబ్లిక్గా నిలబడి ఇట్లా ఊపితే రండ్రా వస్తాడని చెప్పి లాభాషతో ఆయన తిడతారు. ఉల్టా ఆయన ఒక మాట అన్నాడు, మళ్ళీ పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. తీరా ఆయన ఇంటి మీదకి పోయి దాడి చేస్తారు. ఆడ ఫ్లెక్స్ దగ్గర కట్టెలు పట్టుకుని నిలబడేటి మీద ఎవడన్నా అరెస్ట్ చేశారా? మన మీద కేసు పెట్టారా? ఆ ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళ మీద ఎవడన్నా అరెస్ట్ చేశాడా? కేసు పెట్టాడా? అంబటి రాంబాబు ఇంటి మీద అంత దాడి చేస్తే కనీసం ఒక్కరి మీదైనా కేసు పెట్టారా? అరెస్ట్ చేశారా? ఇదేం దరిద్రం అండి. ఎవడైతే బాధితులో వాళ్ళ మీద కేసులు పెడతారు, ఎవరు బాధితులో వాళ్ళ మీద కేసులు పెడతారేంటి? ఏం సిస్టమ్ ఇది? వీళ్ళ సొంత సిస్టమ్ ఏంటి? ఏం అధికారంలో ఉండి ఇష్టరీతిన ప్రవర్తించుకుంటూ పోతే జనాలన్నీ చూస్తూ ఉండాలి ఏంది స్వామి? అధికారం అంటే వీళ్ళ ఇంటి వీళ్ళ సొంత ఇంట్లో కట్టేసుకున్నారే ఏంది వ్యవస్థలన్నింటినీ? మనమేమైనా జమీందారీ వ్యవస్థలో ఉన్నామా? నియంతృత్వ వ్యవస్థలో ఉన్నామా? మన దగ్గర ప్రజాస్వామ్యం ఏం లేదా? వ్యవస్థలు ఏమి సక్రమంగా పనిచేయవా? అధికారం ఉన్నవని తొంభై పర్సెంట్ వ్యవస్థలు పనిచేసిన పది పర్సెంట్ కానీ జెన్యున్గా ఈక్వాలిటీ పని ఈక్వాలిటీ మీద వ్యవస్థలు పనిచేయవా? మొత్తం వంద పర్సెంట్ అధికారంలో ఎవడుంటే వాడి వైపేనా? వాడు దాడులు చేసినా వాడి మీద కేసులే, వాడు చంపినా వాడి మీద కేసులే, వాడు పబ్లిక్గా విద్వేషం వెళ్ళగక్కుతూ ఫ్లెక్సీలు కట్టినా వాని మీద కేసులే. ఏ ఏం చేస్తున్నారయ్యా? దేంది ఇదంతా? ఏంది పంచాయతీ? అర్రే.